తెలుగుదేశం పార్టీలోకి మహిళలు అధిక సంఖ్యలో చేరుతున్నారంటే తెలుగుదేశం పార్టీ విజయం ఖాయమని నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన ఉదయగిరి నియోజకవర్గంలోని బొమ్మరా చెరువు గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో పలువురు ఉదయగిరి మండలానికి చెందిన వారు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్తో కలిసి వారందరికీ పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ విజయం అనే దానికి మహిళలు పార్టీలో చేరడమే నిదర్శనమని ఆయన పేర్కొన్నారు.
చాలా సంతోషం అండి. నాగసేనయ్య గారు
కలిగిరి మాజీ
అందరూ చప్పట్లతో welcome చెప్పాలి. ఉదయగిరి సుబ్బారెడ్డి రావడము కలిగిరిలో చాలా బలం చేకూరుతుంది.
చాలా మంది 18.5 కులంతో మనమసిద్ధిరాజు గారు ఉదయగిరి కనిగిరి దుర్గాలకు
ముఖ్యమంత్రి అయితే ప్రతి మహిళకు, ప్రతి ఇంటికి సంవత్సరానికి 3 సిలిండర్లు. ముఖ్య అతిథిగా వచ్చేటువంటి మన ప్రియతమ నాయకుడు సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తాను. సంపూర్ణ ఏ విధంగా వస్తున్నారు మీరు ఆలోచనని.
వింజమూరులో చాలా చేరికలు తెలుగుదేశం పార్టీకి, మొత్తం అంతా వైఎస్ఆర్సీపీ నుంచే మొత్తం అంతా చేరుతుండేది కూడా. రామలక్ష్మణులు పుణ్యాన వాళ్ళిద్దరూ దాదాపు 500 మందిని ముస్లిమ్స్ అయితేమి వేరే కులాలు అయితేమి అందరూ ఉదయగిరి నుంచి తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ చేరడం జరిగింది. పార్టీలో చేరారు, చాలా సంతోషం. పార్టీకి ఈరోజు జోష్ వచ్చింది ఇక్కడ. ఇట్లే వింజమూరు మండలం పక్కన కలిగిరి కానీ జల్దంగ్ కానీ అన్ని దగ్గర అంటే ఇప్పుడు ఉదయగిరి నుంచి కూడా ఇంకా అక్కడ కూడా చేరికలు ఉన్నాయి. ఉదయగిరిలో కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మేము అక్కడ కూడా పోతున్నాం, ఆడ కూడా కొన్ని చేరికలు ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం. ఇవన్నీ మనకి మంచి లక్షణాలు, ఇంతమంది చేరడం పార్టీలు. సో మీరు ముందు కూడా మనం చూడొచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం. ఈ పరిస్థితుల్లో సురేష్ గెలవడం ఖచ్చితం సైకిల్ గుర్తు మీద. అట్లే నేను ఎంపీగా పోటీ చేస్తాను, నేను గెలవడం ఖచ్చితం అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ కాకర్ల సురేష్ చేసిన సేవలైతేమి, నా సేవలైతేమి, ఎట్లయితేమి చాలా చేరికలు అందరూ కూడా మనసు పూర్తిగా చేరుతున్నారు. ఈరోజు ఏదో వచ్చాము రేపేదో మనం అని లేకుండా తెలుగుదేశం పార్టీలో చేరితేనే అభివృద్ధి అనేది వాళ్ళ మనసులో పడే ఇన్ని చేరికలు.
రామలక్ష్మణుల ఆధ్వర్యంలో స్త్రీ ఒకవే కదిలి వచ్చింది ఇక్కడికి. దాదాపుగా వందల మంది సోదరీమణులు కానీ ఆడపడుచులు కానీ అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజున ఒకటే చెప్తా ఉన్నా వాళ్ళందరికీ, ప్రభాకర్ రెడ్డి అన్న నేను ప్రతి ఆడపడుచుకి అండగా ఉండడం జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో రామలక్ష్మణ సోదరుల ఆధ్వర్యంలో వారందరికీ అండగా ఉండడం జరుగుతూ ఉంది. అలాగే ఈ రోజున తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అనేది జరగబోయే సత్యం అది. ఈ రోజున ఎంతో ఎంతో ఉత్సాహంగా ఈ రోజున మనకు అన్ని మండలాల నుంచి జలదంకి అవ్వచ్చు, కలిగిరి అవ్వచ్చు, ఉదయగిరి అవ్వచ్చు, ఆ మండలాల నుంచి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే మన అన్న చెప్పినట్టుగా ఇప్పుడు మళ్ళీ ఇంకొక కార్యక్రమం ఉంది, అక్కడ కూడా కొన్ని చేరికలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో మే 13న జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నని నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఉదయగిరి మండల 8 మండలాల ప్రజలందరికీ కోరుకుంటా ఉన్నాను. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయి తీరాలి ఈసారి. వారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్ర భవిష్యత్తు కానీ, యువత భవిష్యత్తు కానీ, ఆడపడుచుల భవిష్యత్తు కానీ అన్ని రకాలుగా మేమందరం అండగా ఉండడం జరుగుతూ ఉంది.